SS న్యూస్ను మీకు సమర్పిస్తున్నవారు ఈగా tattoo and salon, GNT road, Sullurpeta. రాష్ట్ర ప్రభుత్వం తిరుపతి జిల్లా వ్యాప్తంగా మద్యం బార్ల ఏర్పాటుకు సంబంధించి కొత్త లైసెన్సుల జారీకి చర్యలు చేపట్టింది. ఓపెన్ కేటగిరీలో 29 బార్లకు, గీత కులాల వారికి ప్రత్యేకంగా 3 బార్లకు లైసెన్సులు మంజూరు చేసింది. ఈ మేరకు ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖ డిప్యూటీ కమిషనర్ విజయశేఖర్ నాయుడుపేట మరియు సూళ్లూరుపేట ఎక్సైజ్ కార్యాలయాలలో మీడియాతో మాట్లాడుతూ ఈ విషయాన్ని వెల్లడించడం జరిగింది. తిరుపతి DPO Nagamalleswararao Reddy, CI Arunakumari, Sullurpeta excise CI Surendrababu కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఈ కొత్త బార్ల లైసెన్సుల కోసం ఆన్లైన్ మరియు ఆఫ్లైన్ పద్ధతుల ద్వారా టెండర్లు నిర్వహించనున్నట్లు డిప్యూటీ కమిషనర్ తెలియజేశారు. టెండర్ల ప్రక్రియ పారదర్శకంగా, నిష్పక్షపాతంగా నిర్వహించబడుతుందని, అర్హులైన అభ్యర్థులందరూ పాల్గొనవచ్చునని ఆయన సూచించారు. మద్యం అమ్మకాలపై ప్రభుత్వం నిర్దేశించిన నిబంధనలు ఖచ్చితంగా అమలు చేస్తామని, నిబంధనలు ఉల్లంఘించిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని డిప్యూటీ కమిషనర్ స్పష్టం చేశారు.
తిరుపతి జిల్లాలో 29 షాపులకి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. దీనిలో భాగంగా తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్లో 17 బార్లకి, శ్రీకాళహస్తి మున్సిపాలిటీలో 3 బార్లకి, పుత్తూరు ఒక బారు, చంద్రగిరి టూరిజం సెంటర్ కింద స్పెషల్ కేటగిరీ కింద ఒకటి, గూడూరు మున్సిపాలిటీ 3 బార్లు, నాయుడుపేట మున్సిపాలిటీ ఒక బారు, సూళ్ళూరుపేట మున్సిపాలిటీ 2 బార్లు మరియు వెంకటగిరి మున్సిపాలిటీ ఒక బారు, వెరసి 29 బార్స్కి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. దీనికి 26 తారీఖు last date 5 PM. Online, hybrid, offline మోడ్లో అప్లికేషన్ తీసుకోవడం జరుగుతుంది. అలాగే గీత కులాలకు సంబంధించి for the first time in the history of Andhra Pradesh prohibition excise department గీత కులాల బార్లకు కూడా నోటిఫికేషన్ ఇవ్వడం ఈరోజు జరిగింది. ఈరోజు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. 30 తారీఖు లాస్ట్ డేట్. దీనికి సంబంధించి ఏంటంటే గీత కులాల్లో ఓపెన్ కేటగిరీలో ఉన్న బార్లకు సంబంధించి దానిలో సగమే యాన్యువల్ లైసెన్స్ ఫీ ఉంటుంది. ఈ రకంగా చూస్తే తిరుపతి జిల్లాలో గీత కులాల కింద 3 బార్లు ఇవ్వడం జరిగింది. తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్లో ఈడిగ అనే సబ్ కమ్యూనిటీకి ఒక బారు కేటాయించడం జరిగింది. శ్రీకాళహస్తి మున్సిపాలిటీలో గౌడ్, GOUD Goud అనే ఒక సబ్ కమ్యూనిటీకి గీత కులాల్లో ఇవ్వడం జరిగింది. గూడూరు మున్సిపాలిటీ ఒక బారు ఇవ్వడం జరిగింది. ఇది కూడా ఈడిగ కమ్యూనిటీకి కేటాయించడం జరిగింది. గీత కులాల్లోకి వచ్చేది ఏంటంటే, గీత కులాలకు దీనికి డిఫరెన్స్ ఏంటంటే ఓపెన్ కేటగిరీలో ఒక వ్యక్తి ఎన్ని దరఖాస్తులైనా చేసుకోవచ్చు. ఎనీవేర్ ఇన్ ఆంధ్రప్రదేశ్, అమెరికా నుంచి అయినా దరఖాస్తు చేసుకోవచ్చు ఓపెన్ కేటగిరీ. ఆయన ఆథరైజ్ చేసిన వ్యక్తి వచ్చి బారు తీస్తాం, అతను డ్రాల్ ఆఫ్ లాట్స్లో పాల్గొనవచ్చు.
అయితే నాన్ రిఫండబుల్ అప్లికేషన్ ఫీ గీత కులాలకు కానీ ఓపెన్ కేటగిరీ కానీ కామన్ 5 లక్షలు non refundable application fee, processing fee 10,000 అది కట్టాలి. ఆఫ్లైన్ మోడ్ కనుక అతను వస్తే పని అయితే DD 5 lakhs in favour of district prohibition excise officer Tirupati, Tirupati జిల్లాకు సంబంధించి. చిత్తూరు అయితే చిత్తూరు జిల్లా డిపిఓ. 10,000 కమిషనర్ గారి పేరున డీడీ తీసుకున్నారు. మా డిపిఓ ఆఫీస్ తిరుపతికి వస్తే ఫెసిలిటేషన్ కౌంటర్స్ ఉండి సర్వీస్ చేస్తారు. అప్లికెంట్స్ అందరూ ఇది గమనించి, అయితే ఇక్కడ కొత్త పాలసీలో ఏమన్నామంటే, పాత పాలసీలు ఏంటంటే టెండర్ ఈ ఆక్షన్ పెట్టాం. ఇప్పుడు అట్లా కాకుండా డ్రాలా ప్లాట్స్ ద్వారా అందరికి ఈక్వల్ ఆపర్చునిటీ ఇస్తున్నాం. అయితే ప్రతి బార్కి 4 అప్లికేషన్ రావాలనేది మేము రూల్స్లో పెట్టడం జరిగింది. 4 అప్లికేషన్స్ వస్తే డ్రాలా ప్లాట్ చేయడం జరుగుతుంది. 4 అప్లికేషన్ రాకపోతే డిస్ట్రిక్ట్ సెలక్షన్ అథారిటీ కలెక్టర్ గారు వారి డిస్క్రిప్షన్ కింద రూల్ ప్రకారం దాన్ని వాయిదా వేయచ్చు లేదా రీనోటిఫై చేయొచ్చు. ఆ అధికారం కలిగి ఉంటారు. మినిమం 4 అప్లికేషన్స్ వస్తే 4 అప్లికేషన్స్లో ఒకళ్ళని సెలెక్ట్ చేస్తారు. తర్వాత రిజర్వ్ అప్లికెంట్ 1, రిజర్వ్ అప్లికెంట్ 2 తీసుకొని రిజర్వ్ చేసుకుంటాం. ఎందుకంటే ప్రొటెక్షన్ ఆఫ్ రెవెన్యూ కావాలి కాబట్టి. అది అయితే దరఖాస్తు చేయాలంటే అర్హతలు ఏంటంటే 21 సంవత్సరాలు నిండి ఉండాలి. గీత కులాలు కానీ ఓపెన్ కేటగిరీ కానీ 21 సంవత్సరాలు నిండిన వాళ్ళు మాత్రం దరఖాస్తు చేయాలి. అది అదే bank guarantee anywhere in India by issued by the schedule commercial bank. అలాగే డీడీలు గ్రామీణ బ్యాంకులు కూడా తీసుకోవచ్చు. Any Grameena bank sponsored by the national schedule government banks. అది కాబట్టి ఇంటెండింగ్ అప్లికెంట్స్ అందరూ సమాచారం తెలుసుకొని మా ఆఫీస్కి వచ్చిన సంప్రదించవచ్చు, లేదా ఫోన్ ద్వారా అయినా మాకు సంప్రదిస్తే వాళ్ళకి వివరంగా చెప్పగలుగుతాం. ఈ బార్ పాలసీ ఎంకరేజింగ్గా ఉంది అప్లికెంట్స్ అందరికీ. We hope మంచి అప్లికేషన్స్ వస్తే బార్ పాలసీ బాగా సక్సెస్ అవుతుందని మేము ప్రగాఢంగా విశ్వసిస్తున్నాం. పాలసీని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్ళి సమాచారం చేరవేసి ఇంటెండింగ్ అప్లికెంట్స్కి మంచి సమాచారం చేరవేస్తారని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
SS న్యూస్ను మీకు సమర్పించిన వారు GK shopping mall, Sullurpeta.
GK shopping mall ఇప్పుడు మన సూళ్లూరుపేటలో సరికొత్త ఫ్యాషన్ ప్రపంచం. ధర్మవరం పట్టుచీర 999 రూపాయలకే, 3 కుర్తీ సెట్స్ 999 రూపాయలకే, మెన్స్ బ్రాండెడ్ షర్ట్ 199 రూపాయలకే, 2 పార్టీ వేర్ కుర్తీ సెట్స్ 1199 రూపాయలు, 3 లెనిన్ షర్ట్ బిట్స్ 999 రూపాయలు, 2 కాటన్ కుర్తీ సెట్స్ 999 రూపాయలు, 2 స్టోన్ చీరలు 599 రూపాయలు, 2 క్యాట్లాగ్ చీరలు 549 రూపాయలు, బెనారస్ పట్టు చీర 499 రూపాయలు, 3 సింథటిక్ లెదర్ షిఫాన్ చీరలు 499 రూపాయలు, 2 వెయిట్లెస్ చీరలు 499 రూపాయలు, డోలా సిల్క్ చీర 349 రూపాయలు, బ్లౌజ్ వర్క్ చీర 249 రూపాయలు, కాటన్ టాప్ 149 రూపాయలు. జీకే షాపింగ్ మాల్ వారి జీకే ఎథ్నిక్ కలెక్షన్స్ మా ప్రత్యేకత. పెళ్లిళ్లకు కావలసిన పట్టు చీరలు, లెహంగాలు, షెర్వాణీస్ మా ప్రత్యేకత. అందరికీ ఇదే మా ఆహ్వానం. విచ్చేయండి JK shopping mall, Canara bank ప్రక్కన, GNT road, Sullurpeta.